తెలుగు దేశ కార్యకర్తలారా జాగాలకు వినుదీయని దేశ భక్తుల అంకితమై పని చేసే మీరు దేశంలో నిలితారు మన పార్టీ పేరు మారు మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో వెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు అణుశక్తికి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే భగదురే ఈ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు

ఈ నూతన ప్రభుత్వం వచ్చి సముద్రం కూడా కాలేదు సముద్రం పూర్తి అయింది సముద్రం పూర్తి కావడంతో ఆయన ఏం పథకాలు అయితే చెప్పినాడో చంద్రబాబు నాయుడు గారు అన్ని పథకాలు అమలు చేస్తూ వచ్చినాడు స్టార్టింగ్లో మూడు వేల పింఛన్లకు నాలుగు వేలు అని చెప్పి ఎండంబడే స్పాట్లో నాలుగు వేలు పింఛన్ ఇచ్చేసినాడు ఆయన మాదిరి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ నాలుగు సంవత్సరాలు ఆయన ఇది చేయలేదు ఒక సంవత్సరం ఇచ్చేసినాడు ఇకపోతే అన్న క్యాంటీన్లు ఆయన నాశనం చేసి పెట్టి బీదవాడి తిన అన్నం కూడా నాశనం చేసి పెట్టినాడు ఆయన ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన వస్తానే అన్న క్యాంటీన్ ఓపెన్ చేసినాడు బీదవానికి పట్టాడని పెడుతున్నాడు ఇంకా పోతే గ్యాస్ గ్యాస్ మూడు సిలిండర్ అని చెప్పినాడు మాట కూడా మూడు సిలిండర్ ప్రతి ఒక్కరికి చేస్తున్నాడు తల్లికి వందనము ఒకరికే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఇప్పుడు ఎంత మంది పిల్లలు అంత మందికి ఇస్తున్నాం అని చెప్పినాడు అంతమందికి ఖచ్చితంగా తల్లికి వందనము ఇచ్చినాడు అందరూ సంతోషంగా ఉన్నారు అందరూ ఇకపోతే బస్సుది ఒకటి ఆటలు ఫ్రీ పాస్ అని చెప్పినాడు త్వరలో ఆగస్టు పదహైదు త్వరలో అది కూడా అమలు అవుతుంది కనుక ఈ ప్రభుత్వం పేరు పెట్టడానికే లేదు నాలుగేళ్లు పరిపాలన చేసినా ఆయన ఎవరిని చంపడం కానీ ఇటువంటి హత్యలు రాజకీయాలు ఆయనకు తెలియవు ఇప్పుడు ఈయన మనుషులు చంపుకుంటూ కుక్కలు ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ పోతాడు కాబట్టి ప్రజలన్నీ అర్థం చేసుకుంటారు ఎవరు ఓటు పియానో వారికి ఓటిస్తారు ఎవరు గెలిపాయో వాళ్ళకి గెలిపిస్తారు దౌజన్యాలు ఇవన్నీ ఇక్కడ ఏం సాగవు చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా చక్కగా ఉంది పేరు పెట్టడానికి లేదు అందరికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రజలకు అందరికీ వద్దలు ఈరోజు అడుగులో భాగంగా ఈరోజు రెండవ దినము ఇక్కడ ముప్పై మూడవ ఇక్కడ పర్యటించడం జరిగింది నిన్న నిన్న ఒకటో వార్డులో పర్యటన జరిగింది మా పర్యటనలో భాగంగా ఎక్కడ ఏ ఎవరు ఏ మహిళలు కానీ ఏ పురుషులు కానీ ఎవరు అడిగినా కూడా ప్రభుత్వం పైన మంచి మంచి సదుద్దేశంతో ప్రభుత్వ పథకాలు సక్రమంగా మాకు అందుతున్నాయి ఏదో ఒకటి రెండు కే సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ఈ సదరులనే పరిష్కారం చేసుకుంటామనేటువంటి సదుద్దేశంతో వాళ్ళు ప్రభుత్వం పైన చాలా విశ్వాసంగా విశ్వాసం ప్రకటిస్తున్నారు గత గత ప్రభుత్వం చేసినటువంటి ఐదు సంవత్సరాల విధ్వంస పరిపాలన నుంచి ఈ తొలి సంవత్సరంలో కొంచెం ముందడుగు వేయడము అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాలు కూడా ముందుకు తీసుకొని సమానంగా రెండు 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 సమభాగాలుగా చేసుకుంటూ ముందుకు పోతున్నాము ప్రజలు చాలా విశ్వాసంగా ఉన్నారు ప్రభుత్వం మీద ఇంకా రాబోయే రోజుల్లో కూడా వాళ్ళకు మిగతా ఈ పల్లికి వందడం అనేటువంటి కార్యక్రమంలో చాలా సంతృప్తిగా ఉన్నారు అంటే రాబోయే రోజుల్లో మిగతా కార్యక్రమాలు కూడా ప్రభుత్వం మాకు అందజేస్తుంది ఒకే సంవత్సరంలోనే అన్ని ఇవ్వలేరు కదా అని వాళ్ళే చెప్తున్నారు కాబట్టి రాబోయే సంవత్సరంలో మిగతా మేము ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఏ ఒక్కటి కొదవబడకుండా కూడా అందించగలము ప్రజలకు మాట చెప్పిన మాట మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తూ ప్రజల్లో మంచి అభిమానాన్ని కోరుకుంటున్నారు మేము కూడా బాగా చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ప్రజల్లో తిరగడంతో మా పెద్ద ఆయన రెడ్డి గారి తమ్ముడు రాఘరెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు తొలి గడప ప్రోగ్రామ్ ను నిర్వహించడం జరిగింది ప్రొద్దుటూరులో ఉన్న అన్ని రకాల నాయకులు అనగా పల్లెలో గాని మున్సిపాలిటీ పరిధిలో గాని ఉన్న అందరి నాయకులు ఈ ప్రోగ్రాం కు పాల్గొని జయప్రదం చేయడం జరిగింది వార్డులో ప్రజలందరూ చాలా సంతోషంగా అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలిస్తే వాళ్ళకి ఏ ఏ డిఫరెన్సెస్ ఉన్నాయనేది వాళ్ళ ద్వారానే వాళ్ళ మాటల ద్వారానే తెలియజేయడం జరిగింది దానికి మేమందరం హర్షిస్తున్నాము ఇంకొకటి ఏమంటే గతంలో జరిగినట్లుగా పెన్షన్ విషయంలో ప్రతి సంవత్సరం పెంచుకుంటూ ఆయన ఆయన ఐదు సంవత్సరాలు ఉన్నంత వరకు పెంచుకుంటూ నేను పెంచుతానా పెంచుతా అని చెప్పడం తప్ప ఒకేసారిగా చెప్పిన విధంగా చెప్పిన మాట ప్రకారము చంద్రబాబు నాయుడు గారు మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేయడాన్ని చాలా సంతోషపడుతున్నారు చాలా మంది వృద్ధులకు వికలాంగులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పడం జరిగింది ఇంకొకటి తల్లికి వందనం మా వార్డులో దాదాపు ముగ్గురికి ఒక్కొక్క ముగ్గురు పిల్లలు నాలుగు పిల్లలకు కూడా తల్లికి వందనం వచ్చింది వాళ్ళందరూ డబ్బులు డ్రా చేయడం కూడా జరిగింది అంతేకాకుండా అన్నా క్యాంటీన్ కార్మికులకు ఉపయోగపడింది అని చెప్పి వాళ్ళ ద్వారా చెప్ తెలియజేయడం జరిగింది ఇంకా ఈ ఆగస్టు పదేదో తారీఖు నిర్వహిస్తున్న బస్సు సౌకర్యానికి కూడా వాళ్ళు చాలా మంచి స్పందన వచ్చింది చంద్రబాబు నాయుడు విధంగా అన్ని రకాల హామీలను నెరస్తున్నారని వాళ్ళు హర్షం వ్యక్తం చేశారు అంతేకాకుండా మా వార్డులో ప్రతి ఇంటికి పెద్ద గారు మిగతా నాయకులు అందరూ రావడం అనేది మాకు కూడా ప్రత్యేకంగా వార్డు కౌన్సిలర్ మాకు చాలా సంతోషంగా ఉంది ఈ విధంగా వచ్చినందుకు కూడా మేము వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తెలుగుదేశం పార్టీ పాలనలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా నాశనమైన రాష్ట్రాన్ని పునర్నిర్మించి అభివృద్ధి వైపు వేగంగా పరుగులు తీస్తున్నాడు ముఖ్యంగా మేనిఫెస్టో చెప్పిన ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఏవైతే చెప్పారో వాటి ప్రకారం సూపర్ సిక్స్ పథకాలన్నీ ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నాం అన్నా క్యాంటీన్ల పునరుద్ధరైతేనేమి పెన్షన్ల పెంపు అయితేనేమి అదేవిధంగా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అయితేనేమి తల్లికి వందనం వీటి ఏ పథకాలు అయితే మేము మేనిఫెస్టోలో పెట్టాము వాటి అనేది పూర్తిగా సంతృప్త స్థాయిలో ప్రజలకు ఎంత అంత దూరం చేస్తున్నాం ముఖ్యంగా వీటిలో పథకాన్ని గురించి మీకు చెప్పాలా తల్లికి వందనం అనే పథకం దాదాపుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కేవలం ఎంత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నేను ఇస్తానని చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరికి మాత్రమే అని ఇవ్వడం జరిగింది కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటిలో ఎంత మంది పిల్లలు చదువుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది ఈ రోజు ఈ వార్డులో ముప్పై మూడో వార్డులో మేము రాఘవారెడ్డి గారు సీను గారు ప్రసాద్ రెడ్డి గారు కౌన్సిలర్ అదేవిధంగా శివ జ్యోతి గారు పుతుద్దీన్ అందరం కలిసి తిరిగినాము బల పొలై గారు హాసంబాబు గారు తిరిగినప్పుడు మేము అడిగినప్పుడు ప్రతి ఒక్కరిని ఒక కార్యకర్తలందరం కలిసి ఇంటింటికి పోయి ఇంటింటిలో ప్రజలను అడిగినప్పుడు ఒక ఆమె చెప్పింది మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు నలుగురు ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నారు నలుగురికి తల్లికి వందన వచ్చేది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి మాకు తెలిపింది ఇది మాకు చాలా సంతృప్తికరంగా కాబట్టి ప్రజలందరి కోరిక మేరకు ప్రజలకు సంతృప్త స్థాయిలో పరిపాలన అందించి అభివృద్ధి వైపు రాష్ట్రాన్ని తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను గురించి ఈ అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరు పెద్దలు రావిరెడ్డి గారు కానీ సార్ ఈ పిల్లయ్య గారు కానీ ఆసం రఘు గారు కాని భార్గవరెడ్డి గారు మా కౌన్సిలర్ శివజ్యోతి గారు కొద్ది గారు ప్రతి ఒక్కరు ప్రతి విషయం తెలియజేసినారు వాటిలో స్పందన కూడా మీరు ఏ విధంగా ఉందో మీరు ప్రత్యక్షంగా అంటే వాళ్ళు చెప్పే స్పందనను మీరు గమనించినారు అలాగే మా పెద్ద ఆయన కూడా నిన్న ఈవినింగ్ ఏడు గంటలకు మెలకులోకి వచ్చి అందరితో మాట్లాడడం జరిగింది నిన్న నారా లోకేష్ గారు ఒకే యాపిల్ పండ్లు ఆయన త్వరగా కోలుకోవాలని డైరెక్ట్ పార్టీ ఆఫీస్ నుంచి హాస్పిటల్కే పంపించినారు ఒక మెసేజ్ ద్వారా కాబట్టి పెద్ద ఆయన కూడా తొందరలోనే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి రెండు మూడు రోజులనే ఇంటికి వచ్చే పరిస్థితి ఉంది ఆయన నెక్స్ట్ వీక్ ఎండింగ్ లోపల ఈ ప్రోగ్రాంలో పాల్గొంటారు యువనాయకులు కొండారెడ్డి గారు రేపు సోమవారం నుంచి ఈ ప్రోగ్రామ్ను ఐదారు చోట్ల పర్యవేక్షిస్తూ ఈ ప్రోగ్రామ్ను పూర్తి స్థాయిలో రాఘ రెడ్డి కొండారెడ్డి గారు పూర్తి స్థాయిలో సమీక్ష జరిపి ఇంకా ఈ ప్రోగ్రామ్ను ప్రతి పల్లెకు ప్రతి ఊరికి ప్రతి టౌన్కు జరిగేలా కృషి చేస్తారు కాబట్టి ఈ పార్టీ స్పందన మాకు చాలా చాలా బాగుంది అందరం పరంగా ఉన్నాం